లూకా సువార్త 8వ అధ్యాయము 26వ వచనము. వారు గలిలయకు ఎదురుగా ఉండు గెరాసేనీయుల దేశమునకు వచ్చిరి. ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరివాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చెను. వాడు దయ్యము పట్టినవాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు. వాడు యేసుని చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని నిన్ను వేడుకొనుచున్నాను అని కేకలు వేసి చెప్పెను. కనుక ఇక్కడ దయ్యములు పట్టినవాడు యేసును గూర్చి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. చాలామందికి యేసు అంటే ఎవరో తెలియదు. దేవుళ్ళల్లో ఒక దేవుడు, దేవతల్లో ఒక దేవత, ప్రవక్తల్లో ఒక ప్రవక్త అని రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. కానీ యేసుకు వ్యతిరేకిగా ఉన్న మరి ఈ దయ్యము ఏమని మాట్లాడుచున్నది? ముందేం చేసింది? యేసు ఎదుట సాగిలపడింది. సాగిలపడిందంటే సరెండర్ అయిపోయింది. అప్పుడు ఏం చెప్తుంది? యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని నిన్ను వేడుకొనుచున్నాను అని కేకలు వేసి చెప్పెను. దయ్యాల్ని వెళ్ళగొట్టేవాడు ఈయన. దయ్యాలు మనుషులను బాధిస్తూ ఉన్నప్పుడు వాటి నుండి విడిపించేవాడు అని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనుషులు సాక్ష్యం ఇవ్వటం కాదు యేసు ఎవరు అనేది, మరి దయ్యమే సాక్ష్యం ఇస్తూ ఉంది. యేసు ఎవరు అనే ప్రశ్నకు సమాధానం ఒక దయ్యం ఇస్తుంది. ఏమని? ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని ఆ దయ్యము మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. యేసు దేవుని కుమారుడు అనేది సత్య సంబంధమైన విషయమని మనము తెలుసుకొనవలెను. దేవుడి మాటను దీవించునుగాక.